నమస్తే, welcome to Today18 News. Maitri channel cameraman Vadluri Naresh ఈ నెల 1వ తేదీన విధులు ముగించుకుని కరీంనగర్ నుండి ద్విచక్ర వాహనంపై వెళుతున్న క్రమంలో తీగలగుట్టపల్లి వద్ద కెమెరామెన్ నరేష్ ప్రమాదానికి గురయ్యారు. చికిత్స నిమిత్తం రేనే ఆసుపత్రిలో చేర్పించారు. 4 లక్షల రూపాయలు ఆసుపత్రి బిల్ కావడంతో నిరుపేద కుటుంబానికి Maitri group Jaipal Reddy, Maitri channel MD Srujan Rao, కెమెరామెన్లు, ఫోటోగ్రాఫర్లు మేనేని రోహిత్ రావు, టీఎండిఓలు, నేతలు ఆర్థిక సహాయం అందించారు. అలాగే బండి సంజయ్ కూడా ఆసుపత్రి బిల్ కోసం 1,00,000 రూపాయలు అందజేశారు. నరేష్ కుటుంబ సభ్యులు తమను ఆపత్కాలంలో సహాయ సహకారాలు అందించిన వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఓకేనా? గత 15 రోజుల క్రితం తీగలగుంటపల్లె వద్ద మైత్రి ఛానల్ కెమెరామెన్ నరేష్ రోడ్డు ప్రమాదంలో గాయపడి అపార స్థితిలో ఉండగా అతన్ని వెంటనే స్థానిక రేణి హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. దాదాపు 4 లక్షల రూపాయలు ఖర్చుతో కూడిన వైద్యం అతనికి అందించడం జరిగింది. ఈ విషయాన్ని నరేష్ చాలా వాళ్ళ పరిస్థితులు బాగలేవు. ఈ విషయాన్ని వెంటనే మైత్రి ఛానల్ యాజమాన్యం దృష్టికి, అలాగే కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారి దృష్టికి తీసుకువెళ్ళడంతో హుటాహుటిన బండి సంజయ్ గారు ఢిల్లీ వెళ్లాల్సి ఉండగా హాస్పిటల్ను విజిట్ చేసి ఆయన ఖర్చుల నిమిత్తం 1 లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే కొత్త జయపాల్ రెడ్డి మైత్రి గ్రూపు చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి గారు 1,70,000 రూపాయలు ఆర్థిక సాయం అందించి ఈరోజు డిశ్చార్జ్ చేయడం జరిగింది. అలాగే రేణి హాస్పిటల్ డాక్టర్ బంగారు స్వామి, PVK Kishore sir గారు కూడా వారికి తోచిన విధంగా మాకు సాయం చేసి వారిని ప్రాణాలతో బయటికి తీసుకురావడం జరిగింది. అలాగే తోటి జర్నలిస్ట్ మిత్రులు, వీడియో జర్నలిస్ట్ మిత్రులు, కెమెరామెన్లు, ఫోటోగ్రాఫర్లు, రిపోర్టర్లు మనిషికి కొంత సహాయం చేసి వారి కుటుంబానికి తోడుగా అండగా నిలిచాము. ఈ సందర్భంగా మైత్రి ఛానల్ గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి వారి కుటుంబ సభ్యుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Sampath Kumar, ABN Andhrajyothi video journalist.
Road ప్రమాదంలో గాయపడిన మైత్రి ఛానల్ కెమెరామెన్ నరేష్కు ప్రతి ఒక్కరూ అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు. కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారు 1,00,000 రూపాయలు హాస్పిటల్ ఖర్చులకు ఇచ్చి ఎంతో సహాయం చేశారు. అలాగే మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి గారు కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి 1,70,000 రూపాయల సహాయం, ఆర్థిక సహాయం అందించారు. అలాగే కాంగ్రెస్ నాయకులు మేనేని రోహిత్ రావు గారు కూడా 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు టీఎన్జిఓస్ వారు కూడా 10,000 ఆర్థిక సహాయం అందించారు శ్రీనివాసరెడ్డి గారు. కానీ ఆపదలో ఉన్న కెమెరామెన్కు ప్రతి ఒక్కరూ ఆర్థిక సహాయం అందించారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు. Sampath, NTV cameraman.
First night Shekhar phone చేసినప్పుడు ఏం లేదన్నాడు. ఓకే ఉన్నది అంటే తెలియదు, అప్పటికైనా తెలియదు. మళ్ళీ తెలంగాణ పోయి చేసి ఇట్లా ఉన్నది పరిస్థితి అన్నట్టు.
మొత్తానికే కదలే చేతులు.
అదే అన్నారు.
ఇక్కడ ఒక 2-3 మంత్స్ అయింది.
తీసుకుంటారా?
తీసుకుంది.
సార్ అంటున్నారు ఇంకా 9 మంత్స్ అయితే మూమెంట్స్ మొత్తం పడుతుంది టైం అనేసి.
ఫస్ట్ ఇప్పటికి కొద్దిగా తేడా ఉంది. ఫస్ట్ ఇట్లనే ఉన్నాయి, కదలలే. మేము ఇలా గీకినాం, ఇట్లా అంటే కూడా స్పర్శ లేదు.
స్పర్శ లేకుండా.
లేదు.
అసలు ఏం లేదు, చెయ్యి
స్వెల్లింగ్ కూడా బాగుండే సార్, ఘోరంగా స్వెల్లింగ్ ఉండే
బ్లడ్ సర్క్యులేషన్
డౌన్ అయింది సార్. మొన్న నుండి తగ్గిపోయి మంచిగా.
ఏ రూపాయి అయినా నేను పెట్టుకుంటే మనోళ్ళందరూ కూడా సహకరించారు, పాత్రికేయ మిత్రులు.
Sir sir
plus పాపం బండి సంజయ్ గారు కూడా 1,00,000 రూపాయలు పంపారు. మిగతా 1,75,000 ఏదన్నా నేను ఇచ్చేస్తున్నా.
sir sir
ఇంకా ఫర్దర్ కూడా హాస్పిటల్ ట్రీట్మెంట్ కానీ మెడిసిన్ కానీ ఏది ఉన్నా నేను చూసుకుంటా.
ఫిజియోథెరపీ చేసుకోవాలి అంతే.
ఇప్పుడు అక్కడికే షిఫ్ట్ చేస్తాం. ఒక 1 వీక్ వరకు అన్నీ ఉండాలి.
ఫిజియోథెరపీ తోటే సెట్ అవుతుంది.
ఆర్కేనండి.
కాళ్ళ
వాళ్ళు మంచిగా మూమెంట్ బాగుంది.
నెక్ పోయిందా? అది ఇక్కడ అక్కడ ప్రెస్ అయింది,
ప్రెస్ అయింది కానీ నెక్ మూమెంట్ ఓకే.
మూమెంట్ ఓకే. అక్కడ ప్రెస్ అయ్యి వీటి మీద ఎఫెక్ట్ పడ్డది.
చేతులు మొత్తం స్టార్టింగ్ అసలు మొత్తం లేదు సార్.
తాకింది ఇక్కడనే అన్న ఈ బోన్
మొత్తం అయిపోయినా గాలిలో పడితే కొట్టేసి
ఎక్కడ తగిలింది?
కొట్టేసరికి అది ఎక్కడ కొట్టినట్టు అయిపోయింది.
ఇక్కడ
హెడ్ ఇంజరీ లేదు కానీ
కుదేసినట్టు అయింది.
కుదేసినట్టు మొత్తం.
బోన్కి ఏం కాలేదు కానీ నరాలు డ్యామేజ్.
అదే చాలా స్మూత్గా ఉంటే మళ్ళీ ఇది బ్రెయిన్కి అటాచ్ ఉండేవి కాబట్టి.
మూమెంట్ మనకు అదే మెయిన్.